శ్రీమన్నారాయణ. Andal దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు తిరుప్పావైలో ఇరవై మూడవ పాశురం. స్వామిని సింహాసనం పైన కూర్చోమని ప్రార్థన చేస్తున్నటువంటి పాశురం. Andal దివ్య తిరువడిగలే శరణం. మారిమలై ములంకిల్ మన్నిక్కిడుందురంగుం శీర్యసింగం మరి ఉత్తుత్తి విలిత్తు వేరిమాయిర్ పోంగా వెప్పాடும் పేరుందుదరి మూరినిమిరిందు ములంగిప్పురப்பட்டு போதுர்மா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றகனே போந்துருளிக்கொப்புடையா சீரியசிங்கானித்து இருந்து யாம் வந்த காரியம் ఆరాయిందరులే ఏలోరెంబావాయ్. Andal దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు స్వామివారిని నిన్న ఎలా కనులు తెరవాలో చెప్పారు. ఈరోజు స్వామివారిని ఎలా రావాలి అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తారు. వేరే గతి లేక నీ సన్నిధి చేరి పడి ఉండే వారిలాగానే అనన్య గతికాలమే మేము వచ్చాం అన్నారు నిన్న. ఇది విన్న స్వామికి బాధ కలిగింది. నీలాదేవి పక్కన ఉండగా నా వాళ్ళై ఉండి గతిలేని వాళ్ళు అనుకోవడం తప్పు. వీళ్ళ కోరిక తీర్చడంలో కొంచెం ఆలస్యం అయిపోయిందే అని కృష్ణుడు పరితపించాడు. పంచవటిలో ఋషులంతా రాముణ్ణి చూసి ఈ శరీరాలు ఋషులవి ఎలా శిథిలమైనాయో రాక్షసులు లేనందువల్ల అని చూపించే, అయ్యో నా అజాగ్రత్తయే మీకు ఈ బాధలు కలిగించింది అని చాలా సిగ్గు అనిపి సిగ్గుగా ఉంది. మీ కడ్డు వచ్చే అసురులందరినీ నాశనం చేసేస్తా, ఆలస్యానికి ఏమనుకోవద్దు అని బ్రతిమలాడినట్లుగానే కృష్ణుడు వీళ్ళని బ్రతిమాలుతున్నాడట. లంకా వదిలి ఆకాశంలో నిలబడి ఆత్మార్పణ చేసి విభీషణుని గురించి కోతులందరికీ నచ్చచెప్పి అంగీకరించవద్దనిన సుగ్రీవుణ్ణే పంపి విభీషణ్ణి రప్పించి అంత ఆలస్యమైనందుకు నన్ను అపార్థం చేసుకోకురా సోదరా అని కండ్లతోటి అతన్ని తాగేస్తున్నట్లు దగ్గరకు తీసుకుని ఓదార్చాడు మన రాముడు. కృష్ణునిలాగానే వీళ్ళని ఓదార్స్తున్నాడట. ఏమి సత్కరించని గుహుడు తనను ఎదుర్కోవడానికి రెండడుగులు వేసి రాగానే, అబ్బా అన్ని పూజలు పూర్తయ్యాయి లేవయ్యా చాలు అంటూ గుహుడు రావడమే మహా గొప్ప అని రాముడు అనుకున్నట్టు గోపికలంతమంది ఇలా నడిచి వచ్చి ఎంత శ్రమించారని కృష్ణుడు అడగబోయాడు.
పురుషుల కష్ పురుషుల కష్టాలకే అంత అండగా నిలిచిన నేను మీలాంటి స్త్రీలకు ఎలా వదిలేస్తానర్రా? ద్రౌపది కష్టాలు తీర్చేసి అవతారం ముగిస్తూ అన్ని కష్టాలు పడేటట్టు చేస్తూ చూస్తూ ఎందుకసలు నేను ఊరుకున్నా, వాళ్ళ బాధకు నేనే కారణమైనానే అన్నట్లుగా బాధగా, ఏమర్రా చెప్పండి, నా భక్తులు గతివే గతిలేని వాళ్ళన్నారేంటికి కాదు, ఎప్పటికి ఏం కోరి వచ్చారు, తప్పక తీరుస్తా, అమ్మ పురుషాకారం ఉందాయే అని అడిగాడు. Andal వెంటనే, స్వామి ఇక్కడే ఇప్పుడే చెప్తే నిద్రమత్తులో ఉన్నప్పుడేదో చెప్పారు అనేస్తావు, గుర్తులేదు అనేయగలవు, కనుక లేచి సభాస్థలానికి దివ్యసింహాసనం పైకిరా, ఆడిన మాట అది తప్పనీయదు, అక్కడ ఏ అక్కడ చెప్తామంది. నిజానికి వీళ్ళకి లేచి నడిచే సౌందర్యం చూడాలనేటువంటి తపన తప్ప వేరే క్షుద్ర కోరికలేవి కూడా లేవు. ఆయన లేస్తుంటే అడుగులు ఎలా వెయ్యాలో చెప్తా అని క్రమాన్ని ఆజ్ఞాపిస్తుంది మన Andal. నిన్న ఎలా కన్నులు తెరవాలో శాసించింది, ఈ రోజులు ఎలా లేచి రావాలో శాసిస్తుంది. వీళ్ళ ప్రేమకి లొంగిపోయిన స్వామి శాసనానికి లొంగి అలానే చేసేటంత సులభుడైపోయాడు. ఆయన భవనంలో నుంచి బయటికి రావడానికి ఎలా రావాలో సింహంతో పోల్చి చెప్తుంది. వర్షాకాలం పర్వత గృహల్లోంచి ఆదమర్చి నిర్భీత నిద్ర నిర్భీతంగా నిద్రించిన జంట సింహము కాలమైనప్పుడు తెలివి పొంది కనులు తెరిచి తీక్షణంగా చుట్టూ చూచి జూలుపి నిక్కబొడిచి నాలుగు తెరలుగా పొరలి జూలు దులిపి కాళ్ళు చాపి ములుగుతూ సాగతీసి వెన్ను లేపి ఒళ్ళు కుదిపి దిక్కులన్నీ పిక్కటిల్లేలా గర్జిస్తూ గమనిస్తూ గాంభీర్యములంటిపడే పరాక్రమ ప్రకాశతో బయలుదేరి బయట కడుగు పెట్టినట్లు మా స్వామి కృష్ణ నీవు రావాలి అన్నారు. ఓకే అలాగే, మరి ఎట్లా నృసింహంలాగా రావన్నా, రాఘవ సింహంలాగా రావన్నా, ఎలా రావాలి అని అడిగాడు. అమ్మో, మేమేమి హిరణ్యకశిపులమా రావణులమా? ఆ సింహాసాలు పోలికకే తప్ప కౌర్యానికి కాదయ్యా. నిన్ను నీవు మరిచావా స్వామి? నీవు అతసీ పుష్పం కంటే సుందరుడవు, సుకుమారుడవు కదా. పుష్పంలో పరాక్రమం లేదు, సింహంలో సౌకుమార్యాదలు లేవు. నీలో ఆ రెండూ ఉన్నాయి, అవి ప్రదర్శితమయ్యేటట్టు దర్శనమియ్యు అన్నారు. సరి సరి అయితే రండి, లోనికి వచ్చి సేవించండి, లోనికి వచ్చి చూడండి అన్నాడట స్వామి. మేల్కొల్పుతుంటే చూచాం, ఏమి అందమో. ఇక నీ నడక సౌందర్యం కూడా సేవిద్దాం, సేవించవద్దా? కనుక ముందు నందగోప భవనమన్నాం కదా, ఇప్పుడు నీ ప్రాప్య దశలో నీ భవనమిది, దాంట్లో నుంచి నీవు అడుగులిడుతూ నడిచి ఇలా విచ్చెయ్యాలి. ఎలా నడవాలో కూడా నేర్పబోతుంది మన Andal తల్లి.
శార్దూలం సింహ గజ వృషభ గమనులు గల చతుర్గతి నడక చక్రవర్తివి నీవు. వృషభ గర్వము, గజ గాంభీర్యము, సింహ తేజము, పరాక్రమములు, పులి చమత్కారపు దూకుడు నీ నడకలో మేం సేవించాలి. నడిచాడు స్వామి. ఆపై నీవు కూర్చునే అందం చూడవద్దు. ఇదిగో ధర్మధర్మ జ్ఞాన జ్ఞాన ఐశ్వర్య అనైశ్వర్య వైరాగ్య వైరాగ్యములు వాటితో అలంకరించబడినటువంటి విశ్వాసాన్ని శాసించ శాసించజాలిన శక్తికి స్థానమైన ఆడిన మాట తప్పనివ్వని గొప్ప సింహాసనమిది. ఎవ్వరికి అడ్డు అక్కర్లేదు, దానిపై నీవు కూర్చో. ఇప్పుడు మేమొచ్చిన పనేమిటో పరామర్శించి కృపజూపుమా అన్నారు. అప్పుడు అడిగేయవచ్చు ఏం కావాలో, కానీ అడగరు స్వామిని. సేవించడమే చాలు, ఏమి అడగతగదని అమ్మ నేర్పుతుంది. భరతుడు తన కోరిక నీడేర్చమని ఆశతో వచ్చి రమ్మని ప్రార్థిస్తే శ్రీరాముడు పాదుకలిచ్చి పంపేశాడు. స్వతంత్రుడు స్వామి, ఒకటి అడిగితే మరేదో ఇచ్చి పంపేయవచ్చు. అందుకే అడగలేదు ఇక్కడ Andal. స్వామి చేరేదాకానే శాస్త్రం, నియమము కటాక్షం లభించక ఇక శాస్త్ర క్రమంలో సాగదు. అక్కడ ప్రమాణం కందని ప్రేమానంద అనుభూతి లభిస్తుంది కదా. అత్యనాభక్తియుక్తానాం నచ శాస్త్రం నై నైవ చ క్రమః. తల్లి పిల్లకు భార్యాభర్తలకు కూడా ప్రేమానురాగాలు శాస్త్రం చెప్పక్కర్లేదు. శాస్త్ర పరిధిలో అవి ఉండవు. ఒకరినొకరు లేపుకుంటూ మంచంలో నాన్నగారిని, అమ్మను, అమ్మ అన్నను, నీలాదేవిని ఇలా ఎంత శ్రమపడ్డారర్రా, మిమ్మల్ని ఎంత కష్టపెట్టానో గదా అంటూ ఆయన పడే బాధను ఉపశమింపచేస్తుంది Andal. సృష్టికి ముందు సదేవ ఏకమేవ అద్వితీయం అంటూ ఒక్కటే సత్ అనే తత్వం ఉంది. అతడే ఇతర ఆపేక్ష ఆపేక్ష లేని తనలోని తేజస్సు, జలము, గంధము కల పృథ్వీని వెలికితీసి పాళ్ళు వేసి కలిపి అండములు బ్రహ్మాండములని ఒకే ఒక క్షణంలో అన్ని దిక్కులు వ్యాపించేటట్లు తయారు చేసి అండాధిపతిగా ఒక చతుర్ముఖాన్ని సృష్టించాడట. అతని వేదం నేర్పి అతనిలో తానుండి అతని ద్వారా ఈనాడు చూస్తున్న చరాచరాత్మక జీవరాశుల ప్రాములన్నింటినీ సృజించి తిరిగి వాటి సత్తా ప్రవృత్తకైన హృదయ దేశంలో ఉంటాడు. ఇవన్నీ తనలోంచే వెలికి తీశాడు. తిరిగి ప్రళయకాలంలో తనలో చేర్చుకొని ఒక్కడే ఉంటాడు. సృష్టించాక సర్వ వస్తువులు అన్నిటిలో ఉన్నాడు కనుక వాని పేరు సత్ సత్ అంది ఉపనిషత్తు. తేడా ఏమంటే ఒకనాడు సూక్ష్మరూపంలో చరాచరులను తనలో కలిగి ఆ వేళ అవి కల కలవో లేవో అన్నట్లు ఏదో ఒకటి మాత్రము మాత్రమున్నట్టు గుహలో సింహం వలె ఉంటాడు. తనలోంచి ఇవన్నీ వెలికి తీశాక స్థల రూపంలో చరాచర అన్నిటిలోనూ ఉంటాడు. ఒకనాడు వాటిని తాను శరీరంగా చిన్న రూపంలో తిరిగి పెంచి లోపల ఉండి స్థల శరీరముగా తాను శరీరిగా ధరించి ఉంటాడు.
ఈ కనపడే చరాచరములన్నీ అతనిలోంచే వచ్చాయి ఆ ఉపనిషత్తు చెప్పింది. సింహంలో పరాక్రమం జూలు యొక్క గంధం లాంటివి బయటకు నడిస్తే తెలిసినట్లు ఇప్పుడు అప్పుడు కూడా తాను వీటన్నిటితో కూడి ఉంటాడని ఆ ఉపనిషత్తు ముందు దశని తత్ అన్నిని, ఇప్పటికీ విస్తరించిన దశను త్వం అని తెలిపింది. మన అందరం కూడా అలానే అతనిలోను ఆధారంగా కలిసి కలిగి ఉన్నాం అంటూ తత్వమసి వ్యాకరణాన్ని ఈ తొమ్మిది ఉపనిషత్తు తొమ్మిది సార్లు చెప్పింది మన Andal. దాన్ని సింహంతో పోల్చి రమణీయంగా వర్ణించింది ఈ పాశురంలో. ఈ రమ్యంగా పార్చి మనకు స్వామివారి నడక ఇలా నడవాలి అని చెప్పి స్వామివారిని ఆదేశించింది. ఇక ఆలయాల్లో అయితే ధర్మపీఠాసనం అంటారు. ఇక కృష్ణుడి భవనంలో సింహాసనం. ఇన్నింటినీ భావిస్తూ Andal శ్రీకృష్ణుని దానిపై కూర్చోమని చెప్పింది. జై శ్రీమన్నారాయణ. Andal దివ్య తిరువడిగలే శరణం.